హాయ్ ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆడవారికి ఉపయోగపడే వీడియోలు నేను చేయాలనుకుంటున్నాను. ఇంట్లో ఉండి ఆడవాళ్ళు ఏ ఏ వర్క్ చేసుకోవాలో అన్నీ నేను నా ఛానల్లో చెప్తాను. ఆడవాళ్ళు పొదుపు ఎలా చేసుకోవాలి, డబ్బు ఎలా సంపాదించాలి, డబ్బును ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అన్నీ నా వీడియోస్లో వస్తుంటాయి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please support my channel, subscribe చేసుకోండి. Meeshoలో రీసేలింగ్ చేయడం ఎలా? Meeshoలో రీసేలింగ్ చేయడం చాలా ఈజీ అండి. ఇంట్లో ఉండి ఒక మొబైల్ ఫోన్ ఉన్నట్లయితే Meeshoలో రీసేలింగ్ చేసుకోవడం చాలా ఈజీ. Meesho reselling చేయాలంటే ముందుగా Meeshoలో అకౌంట్ ఉండాలి. Meesho యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. Meesho యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అకౌంట్ డీటెయిల్స్ అని ఉంటుంది. అందులో మన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసుకోవాలి. Meeshoలో మన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత Meeshoలో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ మనం డౌన్లోడ్ చేసుకొని, అంటే Meeshoలో ఉన్న ఫొటోస్, డ్రెస్సెస్, ఐటమ్స్ అన్నీ మనం ఒక ఫోటోగా డౌన్లోడ్ చేసుకొని, లేకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని మనము సోషల్ మీడియాలో పెట్టుకోవాలి. అంటే వాట్సాపు, లైక్ మన ఫ్రెండ్స్కి, ఇన్స్టాగ్రామ్లో, ఇలా షేర్ చాట్లో, మోజ్లో అన్నిట్లలో మనం షేర్ చేసుకోవాలి. దానిపై ఉన్న ఒక 300 ఐటమ్ మనం షేర్ చేసినట్లయితే, దాని రేట్ 300 ఉన్నట్లయితే మనము దానిపై ఓ 50 are 20 rupees ఎక్కువగా పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. అంటే మనం ఏదైనా ఫొటోస్ని మనం షేర్ చేసినప్పుడు వాళ్ళు ఆ ఐటెం కావాలని మనల్ని అడిగినప్పుడు, అంటే మనకి మెసేజ్ చేస్తారు. మనం నెంబర్ ఇచ్చినట్లయితే మనకు మెసేజ్ చేస్తారు. మెసేజ్ చేసినప్పుడు మనము ఆ ఐటెం 300 ఉన్నట్లయితే దానికి ఒక 20 రూపీస్ యాడ్ చేసి 320 అని చెప్పాలి. మనము వాళ్ళ అడ్రస్పై ఆ ఆర్డర్ని ప్లేస్ చేయాలి. మనము ఆర్డర్ చేయాలి. మన ఫోన్తో వాళ్ళ అడ్రస్కి మనము ఆర్డర్ చేయాలి. అప్పుడు మార్జిన్ అని వస్తుంది. ఆర్డర్ చేసేటప్పుడు మార్జిన్ అని వస్తుంది. మార్జిన్ ఉన్న దగ్గర మనం ఎంత అమౌంట్ అయితే వాళ్ళకి చెప్పినామో అదే అమౌంట్ అందులో ప్లస్ చేయాలి. ఆ అమౌంట్ ప్లస్ చేసిన తర్వాత ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. వాళ్ళు ఆర్డర్ పికప్ చేసుకున్న తర్వాత అమౌంట్ అనేది మన బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. Meeshoలో వాళ్ళు Meeshoలో ఆర్డర్ అనేది వాళ్ళు తీసుకున్న తర్వాత, వాళ్ళ ఆర్డర్ వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజులకు అంటే 2 or 3 days తర్వాత దానిపై మార్జిన్ మనం ఎక్కువ పెట్టాం కదండి, 300 ఉంటే 20 or 50 ఎక్కువ పెట్టినప్పుడు అయితే మనకు 300 వాళ్ళు తీసుకుంటారు. దానిపై ఉన్న అమౌంట్ రేటు వాళ్ళు తీసుకుంటారు. మనం పెట్టిన ఎక్కువ అమౌంట్ పైన మనకు వస్తుంది, మనకు క్రెడిట్ అయిపోతుంది. దాంట్లో ఫేక్ అనేది ఏమి ఉండదు, అమౌంట్ డైరెక్ట్ క్రెడిట్ అయిపోతుంది మన అకౌంట్లో. మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి ఉండదు. కానీ మీషోలో ఫ్రాడ్స్ కూడా జరుగుతాయండి, దానివల్ల మనం సఫర్ అవ్వాల్సి వస్తుంది. దాని గురించి కావాలంటే మరో వీడియో చేస్తాను. Please support my channel.